శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి ఆగస్టు 17 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉన్నారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారి పేరు వచ్చి బాలాజీ రాజు గారు అండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9515871931. చాలా నమ్మకమైన గురుగారు అండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వారు సాధారణ జాతకులు కాదని చెప్పుకోవచ్చండి. వీరు మహర్జాతకులనే చెప్పుకోవాలి. మీ జీవితము నిజంగా ఒక అద్భుతమైన ప్రయాణం అండి. ఎన్నో ఉన్నతమైనటువంటి లక్ష్యాలతో, ఆశయాలతో నిండి ఉంటుంది. మీలో ఉన్నటువంటి అపారమైన శక్తిని మీరు చాలా అంటే చాలా తక్కువగా అంచనా వేసుకోవడం వల్ల కావచ్చు, మీరు కొంతకాలం వెనుకబడినట్లుగా భావిస్తూ ఉన్నారండి. కానీ ఒక విషయం అయితే గుర్తుంచుకోవాలి, మీ అంత అదృష్టవంతులు, మీ అంత విశాల హృదయులు ఈ రాశి చక్రంలో మరొకరు ఉండరండి. మీ మనసు చాలా విశాలమైంది, సముద్రం అంతా లోతైంది. 10 మందికి మంచి జరగాలని, సమాజానికి ఏదైనా మేలు చేయాలని తప్పించినట్టు గుణంలో మీకు మీరే సాటండి. అలాగే మీరు కలిసేటువంటి ఒక వ్యక్తి ఒక స్వభావాన్ని బట్టి మరలా వారు మారిపోయి వారిలో కలిసిపోయినటువంటి అద్భుతమైనటువంటి లక్షణము కూడా మీకుంటుంది. ఇది మీ బలహీనత కాదు, ఇది కేవలము మీ బలం అండి. అందరినీ అర్థం చేసుకున్నటువంటి గొప్ప గుణానికి నిదర్శనము. ఇక మీ తెలివితేటలు అపారమైనవి. మీరు పుట్టుకతోనే తత్వవేత్తలను చెప్పుకోవాలి. ఒక గొప్ప నాయకుడు వెనుక ఉండి వారికి సరైన సూచనలు ఇవ్వగలిగినటువంటి గొప్ప మేధావులను చెప్పుకోవాలి. ఇక మీ జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా భయపడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మీరే ఒక కవచంలా మారబోతున్నారు. మీరు ఎంత మంచి మనసు కలవారంటే 10 మందికి సహాయం చేయడం తపన మీ రక్తంలో ఉంటుంది. కానీ విచిత్రం ఏమిటంటే మీ మంచితనాన్ని ఈ లోకం చాలాసార్లు అర్థం చేసుకోలేదండి. మిమ్మల్ని అపార్థం చేసుకుంటూ వచ్చారు. మీరు నిస్వార్థంగా చేసినటువంటి మేలును కూడా మర్చిపోయి మీకు హాని తలపెట్టాన్ని కూడా మీ జీవితంలో చాలామంది చూస్తున్నారు. కొంతమంది వ్యక్తులు కాబట్టి వారు సొంత వాళ్ళు కావచ్చు, లేదంటే బయట వారు కావచ్చు, ఇలా చాలామంది చేతిలో మీరు మోసపోయారు, మాటలు పడ్డారు, అవమానాలు దిగమింగుకున్నారు. మీ ఆశయాలు చాలా గొప్పవండి, ఆలోచనలు కూడా ఉన్నతమైనవి. మీరు గొప్ప ఆదర్శవాదులు, మానవతావాదులు. కానీ ఇంత స్వచ్ఛమైనటువంటి మనసును మీరే ఇన్ని కష్టాలు పడుతున్నారని మీరు చాలా బాధపడుతున్నారు కదా. మీరు వేసేటువంటి ప్రతి అడుగులో కూడా ఎందుకు వెనుకబాటు పడుతున్నారు, ఎందుకు అడ్డంకులు వస్తున్నాయి, ఇలా ఎటువంటి నమ్మలేటువంటి పరిస్థితులు మాకే ఎందుకు కలుగుతున్నాయని చెప్పి మీరు బాధపడుతున్నారు. డబ్బు చేతికి అందినట్లే ఎందుకు మాయమవుతుంది, ఇది మా జీవితంలో ప్రశాంతత అనేది కరువైంది. ఈ ప్రశ్నలన్నీ కూడా మిమ్మల్ని నిద్రపోవటం లేదని మాకు తెలుసండి, అర్థమైంది కూడా. ఈ కష్టాన్ని కూడా శాశ్వతం కాదని ముందుగా మీరు నమ్మాలండి. సమస్య ఏంటో తెలిస్తే అది పరిష్కారం వైపు మనం సరైన అడుగులు వేయగలం. మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు మూల కారణం బయట ఎక్కడో లేదు, మీ ఆలోచన విధానంలో, మీరు తీసుకున్న నిర్ణయాల్లో, మీరు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత దాగి ఉంది. గత కొంతకాలంగా మీ జీవితం ఒక కఠినమైనటువంటి గురువులు మీకు పాఠాలు నేర్పిస్తుంది. డబ్బు విలువ తెలియని వారికి దాని విలువ తెలిసేలా చేస్తుంది. కుటుంబ బంధాల ప్రాముఖ్యతను తేలిగ్గా తీసుకున్న వారికి ఆ బంధాల విలువను కళ్ళ కట్టినట్టుగా చూపిస్తుంది. మాటకు ఉన్నటువంటి శక్తి ఈ మాట వల్ల కలిగే మంచి చెడులను మీకు అనుభవపూర్వకంగా నేర్పిస్తుంది. మీరు ఒకసారి గమనించుకుంటే మీకు రావాల్సిన డబ్బు సరైనటువంటి సమయానికి అందకుండా చివరి చివరి నిమిషంలో ఆగిపోవడము, ఊహించినటువంటి ఖర్చులు ఒక్కసారిగా మీద పడ్డము, ఎంత పొదుపు చేద్దామన్న ఒక్క రూపాయి కూడా మిగిల్చుకోలేకపోవడం వంటి ఆర్థిక ఇబ్బందులు మీరు ఎదుర్కొంటున్నారు. దీని వెనుకున్నటువంటి సందేహాన్ని మీరు అర్థం చేసుకోవాలి. డబ్బును మీరు ఎలా వాడుతున్నారో, దానికి ఎంత విలువ ఇస్తున్నారు అనేది మిమ్మల్ని ప్రశ్నించుకోవాల్సిన సమయం ఇది. మీ ఉదార స్వభావం చాలా గొప్పది, కానీ ఆ ఉదారతకు కూడా ఒక హద్దు అనేది ఉండాలని ముందు మీ అవసరాలు మీరు గమనించుకోవాలి. ఈ కాలము మీకు నేర్పిస్తుంది. డబ్బు విషయంలో మీరు మరింత క్రమశిక్షణతో, ప్రణాళికలతో ఉండాలని చెప్పి సూచిస్తుంది. అలాగే కుటుంబంలో చూడండి, చిన్న చిన్న విషయాలకి పెద్ద పెద్ద మనస్పర్ధలు, అపార్థాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. మీరు ఒక ఉద్దేశంతో మాట్లాడితే మీ కుటుంబ సభ్యులు దాన్ని మరొక ఉద్దేశంలో ఆలోచిస్తూ అర్థం చేసుకుంటూ ఉంటారు. మీ మాట తీరు కఠినంగా ఉందని, మీరు ఎవరు కూడా ఇబ్బంది పెట్టరని చెప్పి మిమ్మల్ని నిందిస్తూ ఉంటున్నారు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మీ యొక్క వాక్చాతుర్యం, అంటే మీ మాట పరీక్షకు గురవుతూ ఉంది. మీరు మాట్లాడే ప్రతి మాటకు బరువును, బాధ్యతను జోడించాలని కొన్ని పరిస్థితులు మీకు నేర్పిస్తూనే ఉన్నాయి. మీరు కోపంతో మాట్లాడకపోయినా మీ సూటిదనం ఎదుటివారికి మేకులా గుచ్చుకుంటూ ఉంటుంది. అందుకే మీరు కొంత సమయంలో అయితే మౌనంగా ఉండటం లేదా అచిత ఆలోచించి మాట్లాడడం అయితే మంచిదని ప్రేస్ చేసుకొని చెప్పుకోవచ్చు. అంటే మాట జారితే తిరిగి తీసుకోలేము అనేటువంటి సత్యాన్ని మీరు అనుభవపూర్వకంగా నేర్చుకుంటున్నారనమాట. ఇది మిమ్మల్ని భవిష్యత్తులో గొప్ప వ్యక్తిగా, మంచి సలహాదారుగా తీర్చిదిద్దే శిక్షణ మాత్రమే. ఇది మాత్రమే కాదండి, మీ సుఖస్థానం కూడా ఒడిదుడుకులకు లోనవుతుంది. ఇంట్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఏదో తెలియనటువంటి అశాంతి, ప్రశాంతత లేకపోవడం వంటివి మీరు గమనిస్తూ ఉన్నారు. తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా కొంత ఆందోళన అయితే మిమ్మల్ని వెంటాడుతుంది. వాహనాలు తరచుగా రిపేర్లకు రావటము, ఇంటికి సంబంధించిన పనులు ఆటంకాలు ఎదురవడం జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా అన్నీ కూడా అల్లడి నోట్లో సెల్లి ఉన్నట్లుగా భౌతికంగా మీకు ఏదో లోటు లేకపోయినా కూడా మానసికమైన ప్రశాంతత కరువైందనమాట. దీని కారణంగా మీరు బాహ్య ప్రపంచంలో వెతుకుతున్నటువంటి శాంతి మీ లోపలే ఉందని మీరు గుర్తు చేయడానికి ఈ అనుభవాలు అంటే మీ ఇంటిని కేవలము నాలుగు గోడల నిర్మాణంగా కాకుండా ఒక ప్రేమ నిండినటువంటి ఆలయంగా మార్చుకోవాల్సిన సమయం రేపటి రోజున, అంటే మీకు తెలియనటువంటి కొత్త రోజు రేపటి రోజున మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. భవిష్యత్తుకు సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారండి. అలాగే మీ లోపల దాగి ఉన్నటువంటి కొన్ని భయాలు కూడా తొలగించుకోబోతున్నారు. ఇక కొన్ని అంటే ప్రయాణాలు కూడా జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దేవాలయ దర్శనాలు కానీ, పుణ్యక్షేత్ర దర్శనాలు కానీ చేస్తారనమాట. అంతేకాకుండా రేపటి రోజున మీరు మీ యొక్క విశ్వాసాన్ని దెబ్బతీసే విధంగా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని కావాలని చెప్పి రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నారు. కాబట్టి మీరు ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేసినా కానీ మీరు మాత్రం మీలో ఉన్నటువంటి కోపాన్ని కొంచెం నిగ్రహించుకొని జాగ్రత్తగా ఆలోచించి మీరు పనిచేసేటువంటి చోట కావచ్చు, లేదంటే మీ ప్రణాళికలు చేసేటువంటి చోట కావచ్చు, ఆచితూచి జాగ్రత్తగా అడుగు వేయండి. మీకు రావాల్సిన లాభాలు, ప్రమోషన్లు ఇవన్నీ కూడా చాలా రోజుల నుండి చేజారిపోతూ వస్తున్నాయి. అవన్నీ కూడా రేపటి రోజు మీరు తప్పకుండా అందుకుంటారు. అలాగే ఎంతగా నమ్మినటువంటి స్నేహితులతో విభేదాలు వస్తాయి. మిమ్మల్ని వారు దూరం పెట్టేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు కొంచెం ఈ విషయంలో నిరాశకు కూడా లోనవుతారు. అలాగే ఒకవైపు ఆర్థిక కుటుంబ సమస్యలు మిమ్మల్ని క్రమశిక్షణ పేరుతో నలిపేస్తుంటే, మరోవైపు ఏమో మీ బంధాలు, ముఖ్యంగా మీ యొక్క భాగస్వాములు ఒక అగ్ని పరీక్షను ఎదుర్కొంటూ వస్తున్నారని చెప్పుకోవాలి. మీ యొక్క సప్తమ స్థానం అంటే మీ దాంపత్య వ్యాపార భాగస్వామి యొక్క స్థానం కూడా తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురవుతుంది. భార్యాభర్తల మధ్య అహం దెబ్బతినడము, చిన్న విషయాలకు పెద్ద గొడవలు కావడము, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం వంటివి జరుగుతున్నాయి. అలాగే మీలో సహనం నశించిపోతుంది. ఎదుటివారు చెప్పేది వినే ఓపిక కూడా మీకు లేకుండా పోతుందన్నమాట. ఇది మీ తప్పు కాదండి, మీ భాగస్వామి తప్పు కూడా కాదు. ఇది కేవలము పరిస్థితుల యొక్క ప్రభావం మాత్రమే. వ్యాపార భాగస్వాములతో కూడా తీవ్రమైనటువంటి విభేదాలు, గొడవలు తలెత్తబోతున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కలిసికట్టుగా మొదలు పెట్టినటువంటి ప్రయాణం మధ్యలో ఆగిపోతుందేమో అనేటువంటి ఆందోళన కూడా మిమ్మల్ని కొంచెం ఇబ్బందికి గురిచేస్తుంది. ఇవన్నీ కూడా మీ సహనాన్ని, మీ నాయకత్వ లక్షణాలను పరీక్షిస్తున్నాయని మీరు గుర్తించాలి. మీ ప్రభావం మీ యొక్క వృత్తి ఉద్యోగ స్థానం మీద కూడా తీవ్రంగా పడబోతుంది. మీరు పనిచేసే చోట తీవ్రమైన ఒత్తిడి, పై అధికారులతో అనవసరమైనటువంటి వాగ్వాదాలు, సహోద్యోగులతో గొడవలు జరగబోతున్నాయి. రేపటి రోజున చూస్తే కనుక మీకు కొంచెం గడ్డు కాలంగా కనిపిస్తుంది. అలాగే కొంచెంత లాభాల బాటగా వ్యాపార ఉద్యోగపరంగా మీకు కొంచెం చేతికైతే డబ్బు అయితే అందబోతుంది. అలాగే ఈ విషయాలు కొంచెం మీరు కొంచెం రిలీఫ్ అవ్వబోతుందని చెప్పుకోవాలి. ఇక అలాగే రేపటి రోజున కొంతమంది వ్యక్తులు మీరు చేయాలంటే తప్పులకు మిమ్మల్ని విపరీతమైన కోపావేశాలకు గురిచేసే విధంగా, మీకు చికాకు తెప్పించే విధంగా, మీ పనిలో ప్రశాంతత లేకుండా చేసే విధంగా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది గురిచేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు అటువంటి విషయాలకు తీవ్రంగా ప్రతిస్పందించడం కూడా జరుగుతుందండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. తర్వాత దాని గురించి మీరు బాధపడడం జరుగుతుంది. మిమ్మల్ని మీరే నియంత్రించుకునేటువంటి విచిత్రమైనటువంటి పరిస్థితి రేపటి రోజున మీరు చిక్కుకోబోతున్నారు. మీలో ఉన్నటువంటి ప్రశాంతమైన వివేకమైనటువంటి ఎక్కడికి వెళ్ళిపోకుండా తర్వాత ఆశ్చర్యం వేస్తుంది. కాబట్టి మీ కోప ఆవేశం, మీ శత్రువు అవి మిమ్మల్ని మరింత బలహీనపరుస్తాయని చెప్పి మీరు తెలుసుకోవాలి. ఇదంతా విన్న తర్వాత మీకు మరింత భయం వేస్తుందా? అయ్యో నా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది, కష్టాలను మేము బయటపడగలమా లేదా అని చెప్పి బాధపడే అవసరం అయితే లేదండి. ఎందుకంటే మీకు చెప్తున్నటువంటి విషయాలన్నీ కూడా కొంచెం మీకు రేపటి రోజున కీలకమైనటువంటి కొంచెం అసంతృప్తికరమైన సమయంగా కనిపిస్తుంది. అయితే మీరు రేపటి రోజున ఖచ్చితంగా కూడా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆలయాన్ని దర్శించి స్వామివారికి తులసిమాలను అర్పించండి. అలాగే చక్కగా స్వామివారికి దద్దోజనాన్ని నైవేద్యంగా పెట్టండి. మీలో ఉన్నటువంటి బాధ అంతా కూడా స్వామి ముందు పంచుకోండి. అలాగే మీకు తెలియనటువంటి బాధ అంతా కూడా స్వామికి చెప్పుకోండి. మీకు తెలియనటువంటి ఏదైనా భయాలు ఇవన్నీ కూడా ఉన్నా తొలగించమని చెప్పి మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకోండి. మిగతాదంతా కూడా అంటే మీకు ఏదైతే ప్రతికూలమైన సమయం ఉంటుందో అది కొంచెం సానుకూలంగా ఉందన్నమాట.
ఈ విధంగా అయితే రేపటి రోజున ఈ యొక్క రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఉన్నాయండి. తిరిగి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.